పరిమితంగా సేవిస్తే వైన్‌తో గుండె పదిలం. wine చరిత్ర ఇప్పటిది కాదు. ప్రాచీన కాలంలోనే పులిసిన ద్రాక్షరసాన్ని సేవించే వారని చెప్పడానికి ఆధారాలు కూడా ఉన్నాయి. wine మంచిదా కాదా అనే దానిపై భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. దీనిపై రకరకాల అధ్యయనాలు, పరిశోధనలు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. wine ఆరోగ్యానికి మంచిదని కొన్ని, నష్టమేనని మరికొన్ని చెబుతూ ఉంటాయి. అయితే మితంగా సేవిస్తే గుండె భద్రంగా ఉంటుందని స్పెయిన్లో జరిగిన తాజా పరిశోధన వెల్లడించింది. రోజు చిన్న గ్లాస్ పరిమాణంలో wine తీసుకుంటే హృదయం పదిలమని సైంటిస్టులు గుర్తించారు. అంతేకాదు, wine సేవించాక మాంసాహారం కాకుండా శాకాహారం తీసుకుంటే మరింత చక్కటి ఫలితాలుంటాయని కూడా వారు పేర్కొనడం విశేషం. అరవై ఏళ్లు దాటాక గుండె జబ్బుల ముప్పు అధికంగా ఉంటుంది. ఇలాంటి వారిపైన పరిశోధన చేశారు. వెయ్యి రెండు వందల ముప్పై రెండు మందిని అధ్యయనం కోసం ఎంచుకున్నారు. వీరంతా టైప్ టూ డయాబెటీస్ లేదా అధిక కొలెస్ట్రాల్, రక్తపోటు, అధిక బరువు, స్థూలకాయం వంటి సమస్యతో బాధపడుతున్న వారే. గుండె జబ్బుల బాధితుల కుటుంబాల నుండి వచ్చిన వారు కూడా ఉన్నారు. వారికి నిత్యం సగం లేదా గ్లాసు wine ఇచ్చారు. wine సేవించిన వారితో పోలిస్తే వీరిలో heart అటాక్, heart స్ట్రోక్ ముప్పు యాభై శాతం తగ్గినట్లు తేల్చారు. యూరోపియన్ heart జర్నల్లో ఈ వివరాలు ప్రచురితమయ్యాయి. పరిమితంగా wine తీసుకుంటే ఆరోగ్యానికి మేలు జరుగుతుందనడంలో సందేహమే లేదు. కానీ రోజుకు గ్లాస్ కంటే అధికంగా సేవిస్తే కొత్త రోగాలు కొని తెచ్చుకున్నట్లేనని అధ్యయనం సారథి యూనివర్సిటీ ఆఫ్ బార్సిలోనాకు చెందిన డాక్టర్ రమోన్ చెప్పారు. చక్కటి ఆహారానికి తోడు ఒక గ్లాస్ వైన్తో మంచి ఆరోగ్యం స్వంతం చేసుకోవచ్చని కూడా సూచించారు. ఈ పరిశోధన ఫలితాలపై నిపుణులు అభ్యంతరం వెలిబుచ్చుతూ ఉన్నారు. గుండెకు సంబంధించి పరిశోధన సాగింది తప్ప ఆల్కహాల్తో తలెత్తే ఇతర అనారోగ్యాలను పరిగణలోకి తీసుకురాలేదంటూ ఉన్నారు. wine కూడా మద్యమే. తక్కువ మోతాదులో సేవించే వైన్తో కార్డియోవాస్కులర్ డిసీజ్ సివిడి రిస్క్ తగ్గుతుందని స్పెయిన్ పరిశోధన తేల్చింది. కానీ ఇతర అవయవాల సంగతి ఏమిటన్నది గుర్తించలేదని బ్రిటిష్ heart ఫౌండేషన్కు చెందిన సీనియర్ డైటీషియన్ ట్రాసీ పార్కర్ చెప్పారు. వైన్తో సహా ఏ రకమైన మద్యమైనా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. గుండెతో పాటు లివర్ కూడా దెబ్బతింటుంది. అధిక రక్తపోటు, కొన్ని రకాల క్యాన్సర్ల బారిన కూడా పడతారు అన్నారు. గుండె ఆరోగ్యానికి wine మంచిదన్నది చాలా మందిలో ఉన్న అభిప్రాయమేనని యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్కు చెందిన ప్రొఫెసర్ పాల్ లిసిన్ అన్నారు. ఇతర అవయవాల పరిస్థితిని దృష్టిలో పెట్టుకోవాలి. మోతాదు మించితే గుండెపోటుతో పాటు కీలక అవయవాలు దెబ్బతింటాయని చెప్పుకొచ్చారు. వైన్తో గుండె భద్రంగా ఉంటుంది కదా అని అదే ఏకైక మార్గం అనుకోవద్దని నిపుణులు చెబుతూ ఉన్నారు. గుండెను కాపాడుకోవాలంటే మరెన్నో ఆరోగ్యకరమైన మార్గాలున్నాయి.
సమతుల ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం, బరువు పెరగకుండా జాగ్రత్త పడడం, పొగ మానేయడం వంటివి గుండె ఆరోగ్యానికి తోడ్పడతాయి అని సూచిస్తూ ఉన్నారు.